Icon star Allu Arjun arrest గురించి తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో హైదరాబాద్కి బయలుదేరారు. మరి కాసేపట్లో ఆయన హైదరాబాద్కు చేరుకొని అల్లు అర్జున్ కుటుంబాన్ని పరామర్శించనున్నారు. సంధ్య థియేటర్ ఘటన అరెస్టు గురించి బన్నీ టీంని అడిగి వివరాలు తెలుసుకున్నారు పవన్. మరోవైపు ఇప్పటికే మెగా ఫ్యామిలీ సభ్యులు అల్లు అర్జున్ కుటుంబాన్ని పరామర్శించారు. మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు, నటుడు నాగబాబు బన్నీ ఇంటికి చేరుకొని పరామర్శించారు. అల్లు కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. కాగా తాజాగా అల్లు అర్జున్ ఇంటికి పుష్ప cinema director Sukumar, hero Daggubati Rana చేరుకున్నారు. మరోవైపు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఈ మేరకు పోలీసులు అతన్ని చంచల్గూడ జైలుకు తరలించే ప్రయత్నం చేశారు. కాగా అల్లు అర్జున్ క్వాష్ పిటిషన్ హైకోర్టులో వాదనలు జరిగాయి. వాదనల నడుమ హైకోర్టు అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో మెగా అల్లు కుటుంబాలు, ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే హైకోర్టులో ఐకాన్ స్టార్కు ఊరట లభించడంతో ఆందోళనలు చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది.